సరే, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ మార్కెట్లో చూస్తే వేలకి వేలు ఫండ్స్. ఏది మంచిదో ఏది కాదో ఎలా తెలుస్తుంది? చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా. అందుకే ఈరోజు మనం ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టుగా సరైన ఫండ్ని ఎలా ఎంచుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. నిజానికి చాలామంది ఇన్వెస్టర్లు ఎదుర్కొనే పెద్ద సమస్య ఇదే. ఇన్ని ఆప్షన్స్ చూసి ఏం చెయ్యాలో తెలియక అసలు ఇన్వెస్ట్ చేయడమే మానేస్తారు. దీన్నే అనాలిసిస్ పారాలాసిస్ అంటారు. అంటే అతిగా ఆలోచించి చివరికి ఏమీ చేయలేకపోవడం అన్నమాట. చూడండి, ఇక్కడ మన గోలేంటంటే నెక్స్ట్ ఇయర్ ఏ ఫండ్ టాప్లో ఉంటుందో గెస్ చేయడం కాదు. అది ఎవ్వరూ చెప్పలేరు. అసలు విషయం అదెప్పుడూ కాదు. దాని బదులు మార్కెట్ ఎలా ఉన్నా సరే, అంటే పెరిగినా తగ్గినా, సరైన ఫండ్ని ఎంచుకోవడానికి మన దగ్గర ఒక పక్కా ప్రాసెస్ ఉండాలి. దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. రైట్, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఒక ఫండును సెలెక్ట్ చేసుకునే ముందు అసలు మార్కెట్లో ఏ ఏ రకాల ఫండ్స్ ఉన్నాయో ఒక క్లారిటీ తెచ్చుకోవాలి. ఇది మన ఇన్వెస్ట్మెంట్ జర్నీకి ఒక మ్యాప్ లాంటిది. ఇక్కడ మార్కెట్ క్యాప్ అనే మాట చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలంటే ఒక కంపెనీ మొత్తం విలువ. అయితే అసలు విషయం ఏంటంటే, టూ థౌజండ్ ఎయిటీన్లో సెబీ, అంటే మన మార్కెట్ రెగ్యులేటర్, ఈ ఫండ్స్ని చాలా స్పష్టంగా కొన్ని కేటగిరీలుగా విభజించింది. ఈ రూల్స్ అర్థం చేసుకోవడం చాలా కీలకం. చూడండి, ఈ డెఫినేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. లార్జ్ క్యాప్ ఫండ్ అంటే అది ఖచ్చితంగా దేశంలోని టాప్ హండ్రెడ్ కంపెనీల్లోనే ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి. మిడ్ క్యాప్ అంటే నెక్స్ట్ వన్ ఫిఫ్టీ కంపెనీలు, ఆ తర్వాతవన్నీ స్మాల్ క్యాప్స్. దీనివల్ల ఉపయోగమేంటంటే ఇన్వెస్టర్కి తన డబ్బు ఎక్కడ ఇన్వెస్ట్ అవుతుందో ఒక పక్కా గ్యారంటీ ఉంటుంది. ఇక్కడే అసలైన కన్ఫ్యూజన్ మొదలవుతుంది. Large cap funds Tata, Reliance లాంటి పెద్ద కంపెనీలు కాబట్టి సేఫ్ అండ్ స్టడీగా ఉంటాయి, రిస్క్ తక్కువ. అదే మిడ్ స్మాల్ క్యాప్స్ అయితే రిస్క్ ఎక్కువ, కానీ రిటర్న్స్ ఇచ్చే పొటెన్షియల్ కూడా చాలా ఎక్కువ. మరి సేఫ్టీ చూసుకోవాలా లేక హై రిటర్న్స్ కోసం రిస్క్ తీసుకోవాలా? ఇదే పెద్ద ప్రశ్న. సరిగ్గా ఈ పాయింట్లోనే ఎక్స్పర్ట్స్ ఒక స్ట్రాటజిక్ స్వీట్ స్పాట్ని చూపిస్తున్నారు. అదే large and mid cap category. ఇందులో ఏంటంటే లార్జ్ క్యాప్ల స్థిరత్వం ఉంటుంది, అదే సమయంలో మిడ్ క్యాప్ల గ్రోత్ ఇంజిన్ కూడా ఉంటుంది. అంటే ఒక బ్యాలెన్స్డ్ అప్రోచ్ అన్నమాట. సరే, కేటగిరీలు అర్థమయ్యాయి. మరి ఇప్పుడు ఈ వేల కొద్దీ ఫండ్స్లోంచి కొన్ని మంచి ఫండ్స్ని ఎలా ఫిల్టర్ చేయాలి? దానికి ఒక సిస్టమాటిక్ ప్రాసెస్ ఉంది. దాన్నిప్పుడు చూద్దాం. ఇదిగో ఈ ఫోర్ స్టెప్ ఫిల్టరింగ్ మెథడ్. దీన్ని ఫాలో అయితే చాలు. దీనివల్ల మన ఎమోషన్స్ని, అంటే భయం, అత్యాశ లాంటి వాటిని పక్కన పెట్టి కేవలం ఫ్యాక్ట్స్, డేటా ఆధారంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవచ్చు.
మొదటి ఫిల్టర్ చాలా సింపుల్ కానీ చాలా పవర్ఫుల్. ఆ ఫండ్కి కనీసం పదేళ్ల హిస్టరీ ఉందా లేదా అని చూడాలి. ఎందుకు? ఎందుకంటే ఈ పదేళ్లల్లో మార్కెట్ ఎన్నో ఎత్తుపల్లాలు చూసుంటుంది. బుల్ మార్కెట్స్, బేర్ మార్కెట్స్ అన్నీ. ఆ అన్ని పరిస్థితుల్లో ఫండ్ మేనేజర్ ఎలా పర్ఫామ్ చేశాడో మనకు తెలుస్తుంది. రెండో స్టెప్ బెంచ్ మార్క్ని బీట్ చేయడం. అంటే ఏంటి? ప్రతి ఫండ్కి ఒక బెంచ్ మార్క్ ఇండెక్స్ ఉంటుంది. For example Nifty two fifty. ఆ ఫండ్ తన బెంచ్ మార్క్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వలేకపోతే మరి అంత ఫీజు కట్టి ఆ ఫండ్లో ఇన్వెస్ట్ చేయడం దేనికి? సింపుల్గా చాలా తక్కువ ఖర్చుతో ఆ బెంచ్ మార్క్ ఇండెక్స్ ఫండ్లోనే పెట్టుకోవచ్చు కదా. ఆలోచించండి. ఇక్కడొక చాలా ముఖ్యమైన కొటేషన్ ఉంది. రిటర్న్స్కి గ్యారంటీ లేదు, కానీ ఖర్చులకుంది. ఇది మనల్ని మూడో ఫిల్టర్కి తీసుకెళ్తుంది. అదే ఎక్స్పెన్స్ రేషియో. అంటే ఫండ్ని మేనేజ్ చేయడానికి వాళ్ళు తీసుకునే ఫీజు. ఇది మన ఇన్వెస్ట్మెంట్ నుంచి ప్రతి ఏటా కట్ అవుతుంది. సో ఇది ఎంత తక్కువ ఉంటే మనకు అంత మంచిది. రైట్, ఇప్పటివరకు అంతా బానే ఉంది. కానీ ఇప్పుడొక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి వస్తున్నాం. అందరూ స్మాల్ క్యాప్ ఫండ్స్ అంటారు, ఎందుకంటే అవి భయంకరమైన రిటర్న్స్ ఇస్తాయి. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రం వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని ఎందుకు హెచ్చరిస్తున్నారు? దీనికి సమాధానం ఈ డేటాలోనే ఉంది. రెండు వేల ఎనిమిదిలో ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చినప్పుడు నిఫ్టీ ఫిఫ్టీ అంటే పెద్ద కంపెనీలు యాభై నాలుగు శాతం పడిపోతే స్మాల్ క్యాప్ ఇండెక్స్ ఏకంగా అరవై ఆరు శాతం పడిపోయింది. కోవిడ్ క్రాష్లో కూడా అంతే. అంటే మార్కెట్ పడ్డప్పుడు స్మాల్ క్యాప్స్ ఇంకా దారుణంగా పడతాయి. ఈ రేంజ్ నష్టాన్ని తట్టుకునే దమ్ము అందరికీ ఉండదు. అంతేకాదు, ఇంకో పెద్ద ప్రాబ్లం కూడా ఉంది. ఇది వాళ్ళ పర్ఫార్మెన్స్కి సంబంధించింది కాదు, వాళ్ళ సైజుకి సంబంధించింది. పాపులర్ స్మాల్ క్యాప్ ఫండ్స్ బాగా పెరిగి వేల కోట్లు మేనేజ్ చేస్తున్నప్పుడు వాళ్ళకొక యునీక్ ప్రాబ్లం వస్తుంది. ఏంటంటే, ఒక ఫండ్ సైజ్ పది ఇరవై వేల కోట్లు దాటినప్పుడు వాళ్ళు అంత డబ్బుని కొన్ని మంచి స్మాల్ క్యాప్ స్టాక్స్లో పెట్టలేరు. ఎందుకంటే ఆ కంపెనీలే చిన్నవి. సో వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వందల కొద్దీ స్టాక్స్ కొనాల్సొస్తుంది. ఇక్కడ చూడండి, రెండు వందల ముప్పై స్టాక్స్ ఉన్నాయంటే ఒక్కో స్టాక్కి యావరేజ్గా అర శాతం కంటే తక్కువ కేటాయింపుంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే అది ఒక యాక్టివ్ ఫండ్లా కాకుండా చాలా ఖరీదైన ఇండెక్స్ ఫండ్లా మారిపోతుంది. దీని ఎఫెక్ట్ ఏంటో ఈ చార్ట్ స్పష్టంగా చూపిస్తుంది. యావరేజ్గా చూస్తే తక్కువ స్టాక్స్, అంటే యాభై కంటే తక్కువ స్టాక్స్ ఉన్న ఫండ్స్ ఎక్కువ రిటర్న్స్ ఇస్తున్నాయి. అదే వందకు పైగా స్టాక్స్ ఉన్న ఫండ్స్ రిటర్న్స్ తగ్గుతున్నాయి. ఎందుకంటే అతిగా డైవర్సిఫై చేయడం వల్ల మంచి స్టాక్స్ ఇచ్చే లాభం కూడా పోతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. స్మాల్ క్యాప్ అంటే అన్నీ రిస్కీ అని కాదు. ఉదాహరణకి ఒక ఉప్పు కంపెనీ ఉంది అనుకుందాం. అది స్మాల్ క్యాప్ కేటగిరీలో ఉండొచ్చు, కానీ తన ఇండస్ట్రీలో అదే మార్కెట్ లీడర్. అలాంటి కంపెనీలు చాలా స్టేబుల్గా ఉంటాయి. సో అన్నిట్నీ ఒకే గాటన కట్టకూడదు.
ఓకే, ఇదంతా చూశాక మనం కొన్ని ఫైనల్ ప్రిన్సిపల్స్కొద్దాం. ఇవి ఎప్పటికీ ఉపయోగపడే టైమ్లెస్ ఇన్వెస్టింగ్ రూల్స్. సో మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటంటే, ఫస్ట్, పోయినేడాది టాప్ పర్ఫార్మర్ అని ఈ ఏడాది అందులో పెట్టొద్దు. సెకండ్, రిటర్న్స్ కంటే ముందు రిస్క్ని కంట్రోల్ చేయడం ముఖ్యం. థర్డ్, లక్ మీద ఆధారపడటం కంటే ఒక లాజికల్ ప్రాసెస్ పెట్టుకోవడం నమ్మకమైనది. ఇంకా ఒకేలాంటి ఫండ్స్ పది కొని పోర్ట్ఫోలియోని నింపేయొద్దు. ఈ సూత్రాలే ఒక బలమైన లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీకి పునాది. ఇది నాకు చాలా ఇష్టమైన కొటేషన్. కేవలం రియర్ వ్యూ మిర్రర్లో చూస్తూ బండి నడపలేం కదా, ఇన్వెస్టింగ్లో కూడా అంతే. చాలామంది చేసే పెద్ద తప్పు ఇదే. గతంలో బాగా పర్ఫామ్ చేసింది కదా అని భవిష్యత్తులో కూడా అలాగే చేస్తుందని గుడ్డిగా నమ్మేయడం. కాబట్టి చివరిగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. ఒకరి ఇన్వెస్ట్మెంట్ పోర్ట్ఫోలియో ఒక పక్కా ప్రాసెస్, ఒక పద్ధతి ప్రకారం కట్టబడిందా, లేక కేవలం ఏదో జరుగుతుందన్న ఆశ, అదృష్టం మీద ఆధారపడి ఉందా?